పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన లాంగ్ అవైటెడ్ చిత్రమే హరిహర వీరమల్లు. రెండు భాగాలుగా ప్లాన్ చేసిన ఈ సినిమా తాలూకా మొదటి భాగం చివరి నిమిషంలో భారీ హైప్ని అందుకుని విడుదలకి వచ్చింది. మరి ఈ సినిమా ఆ అంచనాలు రీచ్ అయిందా లేదా అనేది సమీక్షలో చూద్దాం రండి. కథ: అది 1650 కొల్లూరు ప్రాంతం అప్పటికే మొఘలుల ఆధిపత్యంలో భారతీయులు నలుగుతున్న సమయం. అక్కడ దొరికిన అత్యంత విలువైన కోహినూర్ వజ్రాన్ని సమస్త భారతదేశాన్ని తన మతంలోకి మారితే తప్ప బ్రతుకు లేదంటే చావు అనే అత్యంత క్రూరుడు ఔరంగజేబు వశం చేసుకుంటాడు. అయితే దీనిని తీసుకురాగలిగే సత్తా ఒక తెలివైన వజ్రాల చోరుడు హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ సొంతం అని గోల్కొండని పాలిస్తున్న కుతుబ్ షా దలీప్ తహిల్ వీరని తన దగ్గరికి రప్పించుకొని అత్యంత కష్టతరమైన కార్యాన్ని అప్పజెపుతాడు. మరి ఇక్కడ నుంచి వీరమల్లు ఎలా సవాళ్లని ఎదుర్కొన్నాడు? అసలు ఈ వీరమల్లు ఎవరు? అతని గతం ఏంటి? వీరమల్లు నిజంగానే కోహినూర్ కోసం వచ్చాడా, లేక ఔరంగజేబుతో మరో బలమైన కారణం ఉందా? అదేంటో తెలియాలి అంటే ఈ చిత్రాన్ని వెండితెరపై చూడాల్సిందే. Plus points: ఇన్నాళ్లు అభిమానులు ఎదురుచూసిన ఎదురుచూపులకి బిగ్ స్క్రీన్స్ పై వీరమల్లు తాండవం ఫుల్ మీల్స్ పెడుతుంది అని చెప్పవచ్చు. ఊహించని ఎలివేషన్లు, క్రేజీ బాక్గ్రౌండ్ స్కోర్లతో సినిమా మాస్ ట్రీట్మెంట్ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ పై ప్రతి సీన్ కూడా ఎంజాయ్ చేసే విధంగా తీర్చిదిద్దారు. సందర్భానుసారంగా వచ్చే పాటలు కానీ ఫైట్స్ కానీ తీసుకెళ్లిన కథనం మెప్పిస్తాయి. అలాగే క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ పోర్షన్స్ కూడా హైలైట్ అని చెప్పవచ్చు. సనాతన ధర్మం కోసం జరిగే పోరాటం, అప్పట్లో జరిగిన కొన్ని దారుణ ఉదంతాలు కళ్లకి కట్టినట్లు చూపించారు. ఎమోషనల్ ఇవి బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక నటీనటులు విషయానికి వస్తే, నిర్మాత ఏఎం రత్నం ఓ సందర్భంలో చెప్పినట్లు పవన్ కళ్యాణ్ నిజంగానే తన విశ్వరూపం చూపించారని చెప్పవచ్చు. తన గడిచిన నాలుగైదు సినిమాల్లో కూడా చూడని కొత్త పవన్ కళ్యాణ్ని ఈ సినిమాలో ఆడియన్స్ చూస్తారు. యాక్షన్ బ్లాక్లలో పవర్ స్టార్ తన మార్క్ చూపించి మెస్మరైజ్ చేశారు. కొన్ని కొన్ని చాలా సింపుల్గా చేసేశారు, కానీ ఈ సినిమాకి మాత్రం తనలోని కష్టం, ఇష్టం రెండూ కనిపిస్తాయి. ఇక నిధి అగర్వాల్ తన రోల్లో చాలా బావుంది. ఆమెపై ఓ ట్విస్ట్ ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తుంది. ఇక వీరితో పాటుగా ఆద్యంతం ఉన్న నటీనటులు రఘుబాబు, సునీల్, నాజర్, అలాగే సుబ్బరాజు తదితరులు నవ్వించారు. తమ పాత్రల్లో మెప్పించారు. ఇక ఫైనల్గా ఔరంగజేబు నటుడు బాబీ డియోల్ నుంచి మరో పవర్ఫుల్ నెగిటివ్ రోల్ ఇది అని చెప్పవచ్చు. ఛావాలో కూడా ఒక ఔరంగజేబుని చూసాం, బాబీ ఎలా ఉంటాడో అనేవారికి సమాధానం తను ఈ సినిమాలో అందించారు. Minus points: ఈ సినిమాలో మంచి పాయింట్ ఉంది, దానికి అనుగుణంగా అల్లుకున్న కథనం కూడా ఓకే. కానీ కొన్ని చోట్ల కథనం మాత్రం ఒకింత ఊహాజనిత తరహాలోనే కొనసాగుతుంది. అలాగే సెకండ్ హాఫ్లో మాత్రం మాస్ అండ్ ఎలివేషన్ మూమెంట్స్ కొంచెం డల్ అయ్యాయి. ఫస్ట్ హాఫ్లో మెయింటైన్ చేసిన రేంజ్లో సెకండ్ హాఫ్ని కూడా మొదటి కొంతసేపు కొనసాగించి ఉంటే బాగుండేది. ఇక వీటితో పాటుగా సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ దారుణంగా ఉన్నాయి. అక్కడ జరిగే సన్నివేశం ఏంటి, దానికి చూపించే విజువల్స్కి అసలు పొంతనలేదు. సెకండ్ హాఫ్లో ఒక్క క్లైమాక్స్ మినహా మిగతా పోర్షన్స్ గ్రాఫిక్స్ చాలా వీక్గా ఉన్నాయి. ఇంత సమయం తీసుకున్నప్పటికీ మేకర్స్ మంచి విజువల్స్ అందించలేకపోయారు. సాంకేతిక వర్గం. ఈ చిత్రంలో నిర్మాణ విలువలు కొన్ని అంశాల్లో చాలా బాగున్నాయి, ఇంకొన్ని అంశాల్లో వీక్గా ఉన్నాయని చెప్పక తప్పదు. గ్రాండియర్ పీరియాడిక్ డ్రామాకి తగ్గట్టుగా చేసుకున్న ప్రొడక్షన్ డిజైన్ కానీ భారీ సెట్టింగ్స్ గానీ చాలా బాగున్నాయి. కానీ విజువల్ ఎఫెక్ట్స్ వీక్గా ఉన్నాయి. ఇక టెక్నీషియన్స్లో మొదటిగా చెప్పాల్సింది ఆస్కార్ విజేత కీరవాణి కోసమే. సందు దొరికినప్పుడల్లా తన స్కోర్తో సినిమాని ఎక్కడికో తీసుకెళ్లిపోయారు. అలా సినిమా మొత్తం ఇదే మూమెంటం కొనసాగిస్తారు. అలాగే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. పవన్ పై మంచి విజువల్స్ ని చూపించారు. ఎడిటింగ్ సెకండ్ హాఫ్లో కొంచెం చూసుకోవాల్సింది. ఇక దర్శకులు క్రిష్, జ్యోతికృష్ణలు ఈ సినిమాకి మంచి వర్క్ అందించారు. ఇద్దరూ కథనాన్ని మంచి ఎంగేజింగ్ మూమెంట్స్తో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే సెకండ్ హాఫ్ కథనంలో కొంతమేర ఎక్కువ దృష్టి పెట్టి ఉంటే ఇంకా బాగుండేది. తీర్పు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆ హరిహర వీరమల్లు సనాతన ధర్మం కాపాడుకోవడం కోసం పోరాడే పవర్ స్టార్ తాండవం అని చెప్పవచ్చు. పీరియాడిక్ ప్రపంచంలోకి తీసుకెళ్లడమే కాకుండా తనపై మంచి ఎమోషన్తో కలిగిన సాలిడ్ హై మూమెంట్స్, ఎలివేషన్లు అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్లు వెన్నెముకగా నిలిచాయి. సెకండఫ్లో కొన్ని చోట్ల సోసో మూమెంట్స్, డిజపాయింట్ చేసే విఎఫ్ఎక్స్లు పక్కన పెడితే మిగతా ఎలిమెంట్స్ మాత్రం ఆకట్టుకుంటాయి. సో వీటితో వీరమల్లు పార్ట్ 1 ఆకట్టుకుంటుంది.